ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గజాననం భూతగణాదిసేవితం కపిత్రజం జంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గణేశాయ నమః. మనకు sankatahara chaturthi, దీనినే మనకు ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి చతుర్థి అంగారక చతుర్థి అని కూడా పిలుస్తాము. ఎందుకంటే ఇది మంగళవారం రోజున అంగారకుడు రోజున వచ్చింది కాబట్టి, అంటే మంగళవారానికి అధిపతి కుజుడు అవుతాడు. కుజుడికి మరొక పేరే అంగారకుడు గ్రహం అని పేరు. ఇది అంగారక వారం వచ్చింది కాబట్టి దీనికి అంగారక చతుర్థి అని పేరు. అయితే ఈ అంగారక చతుర్థి రోజున ఎవరైతే sankatahara chaturthi వ్రతాన్ని కొత్తగా పట్టుకోవాలి, ఆ వ్రతాన్ని నియమాన్ని పాటించాలి, ఆ వ్రతాన్ని చెయ్యాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే ఈ సంకష్టహర చతుర్థిని వినియోగించుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసేటటువంటి వారు కూడా ఐదు వారాలుగా, అంటే 5 నెలలు కానీ, 11 నెలలు కానీ, 21 నెలలు కానీ, అంటే ప్రతి నెల వస్తుంది కాబట్టి 5 సంకష్ట చతుర్థులు కానివ్వండి, 11 సంకష్ట చతుర్థులు కానివ్వండి, 21 సంకష్ట చతుర్థులు కానీ, ఈ రకమైనటువంటి నియమాన్ని పద్ధతిని పాటించారు. ఏదో ఒకటి చేసి నేను మానేస్తాను అని అనడానికి లేదు. కనీసం దానికి ఒక సంఖ్యా ప్రామాణికం అనేటటువంటిది ఒకటి ఉంటుంది కాబట్టి 5 లేదంటే 11 లేదంటే 21, ఈ మూడు విధానాలు ఏదైనా వాళ్ళు చేసుకోవచ్చు. అయితే sankatahara chaturthi అంటే అర్థం ఏంటి అంటే కష్టములను దూరం చేసేటటువంటిది, కష్టములను నాశనం చేసేటటువంటి తిథియే sankatahara chaturthi. ఈ చతుర్థి రోజున ఆచరించేటటువంటి విధానాలు చాలా ఉన్నాయి. గణేష పురాణము, మార్కండేయ పురాణము, ఇలా శివ పురాణంలో కూడా గణేశుడి యొక్క ప్రస్తావన రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ గణేశుడి యొక్క ఆరాధన ఎందుకు చేయాలి అంటే జ్ఞానము, విద్య, ధనము, ఐశ్వర్యము, విఘ్నములను దూరం కావడానికి ఈ యొక్క విఘ్నేశుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటాం. అలాగే ఈ sankatahara chaturthi కూడా ఎందుకు చేసుకోవాలి అంటే గనక కలియుగంలో మనిషికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు, ఎన్నో రకాలైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొంటూ ఉంటాడు. అలాంటివి వచ్చినప్పుడు మనం ఏదైనా పుణ్యకార్యం చేయాలన్నా, ఆ కష్టాలన్నీ తొందరగా దూరం కావాలనుకున్నా కలియుగంలో శీఘ్రంగా వరాలిచ్చేటటువంటి వారు కలవు చండిహి వినాయకాహ అని శాస్త్రము. అంటే కలియుగంలో శీఘ్రంగా వరాలిచ్చేటటువంటి వారు విఘ్నేశ్వరుడు, అలాగే ఆ తల్లి జగన్మాత ఆదిపరాశక్తి. వీళ్ళందరినీ ఆరాధించడం ద్వారా తల్లిని ఆరాధించిన తొందరగా కటాక్షిస్తూ ఉంటుంది. ఇటు గణపతిని ఆరాధించిన తొందరగా కటాక్షించేటటువంటి వాడు గణపతి. అందుకే శీఘ్రంగా అనుకున్న వెంటనే కోరికలు నెరవేరడానికి ఈ sankatahara chaturthi ఉపయోగపడుతుంది. వివాహం కానటువంటి స్త్రీలు ఉన్నా కానీ, సంతానం లేనటువంటి స్త్రీలు ఉన్నా కానీ, ఇంట్లో దారిద్ర్యం అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నా కానీ, డబ్బు లేకపోయినటువంటి వారు కానీ, అప్పుల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, రోగ సమస్యలతో అనేక రకమైన శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ యొక్క వ్రతాన్ని ఆచరణ చేసుకోవాలి. అయితే చాలామంది ఏమంటారంటే, గురువుగారు మేము వ్రతం చేసుకోలేము, మాకు అంత టైం దొరకదు, మాకు పొద్దున్న లేవగానే చాలా పనులు ఉంటాయి, మరి మేము ఈ వ్రతం చేసుకోలేనటువంటి వారు ఎలా చేయాలి అని అనేటటువంటి, వ్రతం చేసుకోవాలి అని అనుకుంటే కనుక దాన్ని చక్కగా ఒక పీటను పరుచుకోవాలి. చక్కగా దాని మీద బియ్యం పోసి కలశాన్ని పెట్టి గణపతి యొక్క చిత్రపటాన్ని పెట్టి గణపతి యొక్క చిన్న విగ్రహం ఏదైనా సరే పెట్టుకొని దానికి షోడశోపచార పూజ చేయాలంటే సంకల్పము, కలశ పూజ, గణపతి పూజ, గౌరీదేవి ఆరాధన, ఆ సంకష్టహర చతుర్థికి సంబంధించినటువంటి వ్రతకథ కూడా ఉంటూ ఉంటుంది. అంటే ఆ వ్రతకథ, గణేశుడి యొక్క వృత్తాంతము ఇవన్నీ కూడా సంకష్టహర చతుర్థిలో భాగంగా ఉంటూ ఉంటాయి. అదంతా కథను చదువుకోవాలి. చదువుకొని ఆ వ్రతాన్ని కాస్త సమాప్తి చేయాలి. ఎప్పుడైతే మరి ఉపవాస దీక్షను వదిలేయాలి అంటే దీంట్లో మెయిన్గా అంటే ఉపవాస దీక్ష. మన sankatahara chaturthi వచ్చిందంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు. ఇక లేదు శక్తి లేదంటే పాలు, పండ్లు అలాంటివి ఏదైనా స్వీకరించవచ్చు. అంతేగాని అన్నం లాంటి పదార్థాలు, టిఫిన్ చేయడం లాంటి పదార్థాలు ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. చంద్రోదయం ఎప్పుడైతే అవుతుందో ఆ చంద్రోదయం అయిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పెట్టినటువంటి నైవేద్యాన్ని కానీ, లేదు అది అయిపోయిన తర్వాత అన్నం లాంటి పదార్థాలను తినవచ్చు. చంద్రుడి దర్శనం అయిన తర్వాత మాత్రమే మనం ఉపవాస దీక్షను వదిలివేయాలి. అప్పటి వరకు ఉపవాస దీక్షను ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ వ్రతం చేసేటటువంటి వారు చక్కగా గణపతి అధర్వణ శీర్షంతో గణపతికి అభిషేకాది క్రతువులు చేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే విఘ్నేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక చాలామంది మేము పీట పెట్టుకోలేము, మేము వ్రతం చేసుకోలేము అన్నటువంటి వారి కోసము నేను ఒక గణపతి లాకెట్ ఇస్తాను. అంటే ప్రవాళ గణపతి యొక్క లాకెట్. అది ప్రతినిత్యము మేము గణపతి పూజ చేసేటప్పుడు ఆ గణపతి దగ్గర ప్రత్యేకంగా పెడుతూ ఉంటాము. ఆ గణపతి ప్రవాళ గణపతి యొక్క లాకెట్ని మీరు ధరించుకున్నా కానీ ఆ వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. Because Sankatahara Chaturthi వచ్చి ఆ గణపతి లాకెట్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళకు ఒక నియమం ఏంటి అంటే గనక, ప్రతి sankatahara chaturthi, నెలకు ఒకసారి sankatahara chaturthi వస్తుంది కదా, ఆ చతుర్థి రోజు ఉపవాస దీక్షను వహించాలి. ఆ ఉపవాస దీక్షను వహించితే గనక మీరు ఆ గణపతి లాకెట్ ధరించి ఉపవాసం చేస్తే మీకు ఇక వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితము మీకు దక్కుతుంది. అంత విశేషమైనటువంటిది ఆ యొక్క ప్రవాళ గణపతి. అది మీరు ఆర్డర్ చేసుకోండి, అది ధరించుకోండి. ఎందుకంటే చాలామంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేరు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 4-5 వారాలు చేసుకుంటారు, ఐదో వారం వచ్చింది, ఐదో నెల వచ్చింది అంటే ఏదో ఒక టైం వచ్చి మర్చిపోతుంటారు. లేదు అంటే అయ్యో ఈ రోజున మేము మర్చిపోయాము, లేదు అంటే మేము ఊరికి వెళ్ళిపోయాము అని ఎన్నో రకాలైన సమస్యలు చెప్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఆ గణపతి ఈ యొక్క ప్రవాళ గణపతి యొక్క లాకెట్ మీరు ధరించుకోండి. ఆ గణపతి మీకు సదా రక్షగా ఉండి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడమ్మా.